ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తుందని కురవి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గడిగాల శరత్ అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం యువత పనిచేయాలని జయంతి వేడుకల్లో పాల్గొన్న నాయకులు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో ప్రజా సంఘ నాయకులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, న్యాయ కోవిదులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఈరోజు కురవి మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ప్రత్యుష్టహోరక్త మానిర్మార్గేర్వా యజ్ఞం ప్రజాం మానిర్మార్గీర్వాచం ప్రచోన్మానిర్మార్గీర్యజ్ఞం ప్రజాం మానిర్మార్గీర్
ముఖ్యంగా రాజ్యాంగం మనకి ప్రతి ఒక్క భారతదేశ పౌరునికి అనేక హక్కులను కల్పించింది.
శుక్రమతి వైశ్వదేవమతి హవిర్వైశ్వానరమున్నీతవిశ్వరూపస్యౌజా సహోదరహస్వానాదిగోదాత్మపునరాజుతः సహస్రవీర్యమతి
వీటిని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మరియు హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రాజ్యాంగాన్ని కించపరుస్తూ, అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగం పైన దాడి చేయాలని కుట్రలు పన్నుతుంది.
తన్వాజ్యస్యాజ్యమసి హవిష హవిః సత్యస్య సత్యగో సత్యావేదగో సత్యేన త్వాధికారజాన్యరత్నేన త్వ చక్షుషావేక్షే రాజస్తోషా చ సుప్రజా స్వాచ భావాచ దేవానామదాదృష్టం.
ఈ కుట్రలను ప్రతి ఒక్క దేశ పౌరుడు తిప్పికొట్టాలి, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా తిప్పికొట్టాలని కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నది.